ఇంగ్లాండ్తో జరిగిన తొలి టీ ట్వంటీ మ్యాచ్లో team India young batter అభిషేక్ శర్మ చాలా అద్భుతంగా రాణించాడు. క్రీజ్లోకి వచ్చిన సమయం నుంచి ఇంగ్లాండ్ బౌలర్లపై విరుచుకుపడుతూ ధనాధన్ సిక్స్లతో అదరగొట్టేశాడు. ఏకంగా ఎనిమిది సిక్స్లంటే అది మామూలు విషయం కాదు. ఇరవై బంతుల్లోనే హాఫ్ సెంచరీ సాధించాడు. అభిషేక్ శర్మ దూకుడుతో భారత్ నూట ముప్పై మూడు పరుగుల లక్ష్యాన్ని చాలా సునాయాసంగా సాధించింది. ఈ క్రమంలో మైదానంలో తన పర్ఫార్మెన్స్ సెలబ్రేషన్స్ ను భిన్నంగా చేసుకున్నాడనే చెప్పొచ్చు. అయితే ఇక మ్యాచ్ అనంతరం తను మీడియాతో మాట్లాడుతూ చాలా విషయాలను పంచుకున్నాడు. ఈ మ్యాచ్లో నేనేంటో నిరూపించుకునేందుకు నేను ప్రయత్నించా. నా కోచ్, కెప్టెన్ కోసమే అలా అలా చేశా, అభివాదం చేశా. వాళ్ళు మాకు పూర్తి స్వేచ్ఛనిచ్చాను ఇచ్చారు. ఇక యువ క్రికెటర్లతో వాళ్ళు మాట్లాడే తీరు అద్భుతం. Eden Gardens double packed wicket. మా బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. ఈ పిచ్పై నూట డెబ్బై పరుగుల చేజ్ ఉంటుందని మేము అనుకున్నాము. మరో ఎండ్లో ఉన్న సంజు శాంసన్తో కలిసి బ్యాటింగ్ చేయడాన్ని చాలా ఆస్వాదించాను. సింపుల్. నా ప్లాన్ ఐపీఎల్లో నాకు బాగా ఉపయోగపడింది. జట్టులో ఇలాంటి మంచి వాతావరణాన్ని ఉండడం నేను ఎప్పుడూ చూడలేదు. సాధారణంగా నేను ఇప్పటి వరకు ఆడిన జట్టులన్నింటిలో కూడా ఎక్కువగా కోచ్ అలాగే కెప్టెన్కి సంబంధించిన సలహాలు ఎక్కువగా ఉంటుండేవి. వాళ్ళ మీద మా వాళ్ళ ఒత్తిడి మా మీద ఎక్కువగా ఉంటుండేది. కానీ జాతీయ జట్టు, అందులోనూ భారత్ లాంటి అతి గొప్ప జట్టు విషయంలో ఈ రకంగా ఉంటుందని నేను అస్సలు ఊహించలేదు. నా కెరియర్లో నేను ఫస్ట్ టైం సూర్యకుమార్ యాదవ్ లాంటి కెప్టెన్ని చూస్తున్నా. బహుశా ఈ రోజు నేను అది సాధించాను అంటే తను తన వల్లనే చెప్పుకోవచ్చు. అందుకనే ఈ ఈ యొక్క క్రెడిట్ నేను సూర్యకుమార్ యాదవ్ భయ్యాకే ఇస్తాను. అంతేకాకుండా మా కోచ్ గౌతమ్ గంభీర్ కూడా చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. ఇక జట్టులో మంచి వాతావరణం ఉంటే ఆటగాళ్ళకి ఎంత స్వేచ్ఛ కలుగుతుందో మనం చూడొచ్చు. ఇంగ్లాండ్ పేస్ను ఎదుర్కోవడానికి నేను ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాను. షార్ట్ పిచ్ బాల్స్తో వారు ఇబ్బంది పెడుతున్నారు పెడుతూ ఉంటారని నాకు ముందే అర్థమైపోయింది. అందుకే దానికి తగ్గట్టుగానే నేను నా ప్రణాళికలను రచించుకుంటూ వచ్చాను అంటూ పేర్కొన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.